సంఖ్యలో ఉంచి మరొక దినాన మరి ఈ ధ్యానాన్ని కొనసాగించటానికి ప్రభువు సహాయము చేశారు. అలాగే కూడి ఉన్న పెనియల్ ఫ్యామిలీ అంతటికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరి గడచిన ధ్యానాల్లో రక్షణార్థమై కొట్టబడిన బండ, దాహము తీర్చటానికి కొట్టబడిన బండ, మరి ఆహారం ఇవ్వటానికి కొట్టబడిన బండ, ఏ రీతిగా యేసుక్రీస్తు ప్రభువారు ఆయన నలుగొట్టబడి మనకి ఇంత రక్షణ భాగ్యాన్ని అనుగ్రహించారు, ఆ విషయాలను మనం ధ్యానం చేసుకుంటూ వచ్చాం. ఒక వాక్యాన్ని చదువుకొని నేటి ధ్యానాన్ని మనం కొనసాగిద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుతూ ఉన్నాను, గమనించండి. ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి, ఆ బండ క్రీస్తే. ప్రార్థన. మమ్ముల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ సమయంలో మరొక్కసారి మీ పాద సన్నిధి చేరటానికి మీరు చూపిన కృపను బట్టి స్తోత్రాలు. గడిచిన కాలం మీ రెక్కల నీడలో భద్రపరిచారు, క్షేమాన్ని సమృద్ధిని అందించారు, వందనాలు. మరొక దినాన ఈ రీతిగా మీ శిలువ ధ్యానాలను మేము కొనసాగించటానికి కృపనిచ్చారు. ఎవరు ఏ ప్రాంతం నుండి ఏకీభవిస్తూ ఉన్నారో వారిలో మీ ప్రార్థనాత్మనుంచండి, వారి పట్ల మీ అద్భుతాలను జరిగించండి. నన్ను మరుగు చేసి మా అందరితో మీరే ముచ్చటించమని, మాట్లాడమని బతిమాలుకుంటూ ఉన్నాం. మీరు మా కొరకు సిలువలో నలుగొట్టబడి ఆ రీతిగా మా కొరకు మీరు ఇచ్చిన రక్షణ భాగ్యాన్ని బట్టి వందనాలయ్యా. రాజా, సమస్తాన్ని మీ స్వాధీనంలో ఉంచుకొనండి. మీకే మహిమలు ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, నేటి దినాన్న వెంబడించిన బండను మనం ధ్యానం చేయబోతూ ఉన్నాం. కొట్టబడిన బండైన యేసుక్రీస్తు ప్రభువు వారు ఎందుకు ఇశ్రాయేలీయుల్ని వెంబడించారు? ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. సీనాయి, హోరేబు, కాదేశుల మధ్య భాగమంతా కూడా వేడిమి గల ఇసుక, రాతి బండల ప్రాంతం, చెట్లు, పచ్చగడ్డి ఏమీ లేని పర్వత పంక్తులతో నిండిన నిస్సారమైన నేలది.
భయంకరమైన ఎడారి మార్గం. మరి తమ జీవితకాలమంతా ఐగుప్తులో సారవంతమైన నైలు నది ప్రాంతంలో నివసించిన ప్రజలకు ఇది ఒక భయానకమైన ఎడారి ప్రదేశం. కానీ కొట్టబడిన బండగా ఉన్న యేసుక్రీస్తు ప్రభువారు తన జ్ఞానాన్ని అనుసరించి వారిని తీసుకుని వచ్చినది కూడా ఈ ప్రదేశం ద్వారానే. ఐగుప్తు నుండి కానానుకు ఉన్న వారి ప్రయాణము ఈ లోకంలో విశ్వాసులు పాపభరితమైన ఈ ప్రపంచం నుండి విడిపించబడి పరలోకానికి చేసే ప్రయాణానికి సూచనగా ఉంది. గమనించండి, ఐగుప్తు నుండి కానానుకు ఇశ్రాయేలీయులు చేస్తున్న ప్రయాణము ఈ లోకంలో విశ్వాసులు తమ పాపాన్ని విడిచిపెట్టి ఈ లోకాన్ని విడిచిపెట్టి పరలోకానికి చేస్తున్న ప్రయాణానికి సాదృశ్యంగా ఉంది. వారి ప్రయాణము భయంకరమైన ఎడారి మార్గం గుండా కష్టాల్లో సాగబోతూ ఉంది. కాబట్టి వారికి కాపుదలనివ్వటానికి, వారికి తోడుగా ఉండటానికి, తర్ఫీదునివ్వటానికి కొట్టబడిన బండ అనగా సిలువ వేయబడిన యేసుక్రీస్తు ప్రభువారు స్వయంగా వారిని వెంబడించారు. అంటే ఇశ్రాయేలీయుల వెంట వెళ్తూ వారి అవసరతలన్నీ కూడా ఆయన తీర్చారు. హల్లెలూయా. వారికి ముందుగా నడిచారు, వారికి తోడుగా అనుక్షణం ఉన్నారు. ఎటువంటి శత్రుభయము లేకుండా పగలు మేఘస్తంభంలోను రాత్రి అగ్నిస్తంభంలోను వారికి ఆయన తోడుగా ఉన్నాడు. అందుకనే మనం చదువుకున్న వాక్య భాగంలో మరొకసారి మీకు నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి, ఏలయనగా తమను వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి, ఆ బండ క్రీస్తే అని రాయబడింది. మనం ఆత్మీయ ప్రయాణం చేస్తున్న ఈ లోకంలో కూడా భయంకరమైన దుష్ట శక్తులు, దయ్యపు శక్తులు ఇవన్నీ కూడా మనం చూస్తా ఉంటాం. లోకంలో ఉన్న సిరి సంపదలన్నిటికంటే మనతో దేవుడు ఉండటమే మనకెంతో ఆశీర్వాదకరం. ఆయన మనతో ఉంటే మనకు అవసరమైన వాటన్నిటినీ కూడా ఆయన సమకూరుస్తాడు. ఆయన మనతో ఉండటం ద్వారా అన్ని విషయాలలోనూ తృప్తిగా ఉండటం మనం నేర్చుకోగలుగుతాం. అలాగే పౌలు భక్తుడు ఈ మాటలు మనకు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. గమనించండి, హెబ్రీయులకు రాసిన పత్రికలో కూడా ఒక విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం కదా. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఐదవ వచనంలో రాయబడిన మాట ఏంటంటే, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను అని. గమనించండి, అదే రీతిగా ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఆరవ వచనంలో కూడా రాయబడి ఉంది, భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, మీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్నెన్నడు ఎడబాయడు. అదే రీతిగా ఎనిమిదవ వచనాన్ని చదువుతూ ఉన్నాను. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడయ్యుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు, భయపడకుము, విస్మయమొందకుమని ఇశ్రాయేలీయులందరి ఎదుట అతనితో చెప్పెను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన మనల్ని వెంబడిస్తూ ఉన్నాడు, మనకు తోడుగా ఉన్నాడు, మనల్ని విడిచిపెట్టడు, మనల్ని ఎన్నడూ కూడా ఎడబాయడు ఆయన. ఆ రీతిగానే ఇశ్రాయేలీయులతో కూడా ఆయన తోడుగా ఉన్నాడు. కొట్టబడిన బండైన యేసుక్రీస్తు ప్రభువు వారు ఇశ్రాయేలీయులను వెంబడిస్తూ వారి అవసరతలన్నిటిలో కూడా వారికి తోడుగా ఉన్నాడు. హల్లెలూయా. యెషయా ప్రవక్త కూడా అంటున్నాడు నలభై ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనంలో, యెహోవా అను నేను వారికి ఉత్తరమిచ్చెదను, ఇశ్రాయేలు దేవుడునైన నేను వారిని విడనాడను. గమనించండి, వారిని నేను విడిచిపెట్టను, వారిని ఎన్నడూ కూడా నేను విడిచిపెట్టను, ఎడబాయను అని దేవుడే మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇశ్రాయేలీలకు వాగ్దానం చేసిన దేవుడు మనతో కూడా వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అందుకనే ఆయనను ఆయన మనల్ని వెంబడిస్తూ ఉన్నాడు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవయవ వచనంలో కూడా రాయబడి ఉంది, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. ఆ రీతిగా ప్రియ సహోదరి సహోదరులారా, వెంబడిస్తున్న బండ అయిన యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా ఇశ్రాయేలీలు అనేకమైన ఆత్మీయ విషయాలను నేర్చుకున్నారు. వెంబడించటం అనగానే గమనించండి, ప్రభువునందు నమ్మిక ఉంచి విధేయత చూపించటం. మరి సదాకాలము మనతో ఉండి మనలను వెంబడిస్తున్న క్రీస్తు ద్వారా మనం కూడా చాలా విషయాలు నేర్చుకోవలసి ఉన్నది. గమనించగలిగితే మనకు సహవాసం నేర్పటానికే ఆయన మనల్ని వెంబడించిన బండగా ఉన్నారు. ఆయన ఎందుకు వెంబడించారు అంటే మనకు ఆయన సహవాసము నేర్పటానికే. ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. రూతు గ్రంథము మొదటి అధ్యాయము పదహారో వచనంలో మనం చూడగలిగితే, అందుకు రూతు నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టుమనియు నన్ను బతిమాలు కొనవద్దు, నీవు వెళ్ళు చోటికే నేను వచ్చెదను, నీవు నివసించు చోటనే నేను నివసించెదను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. చాలా గొప్ప మాటలండి ఇవన్నీ కూడా. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. రూతు తన అత్త నుండి ఎటువంటి సహవాసం కోరుకున్నదో మనం కూడా దేవుని పట్ల నిస్వార్థమైన విశ్వాసపాత్రమైన ప్రేమ చూపి ఆయన సహవాసములో ఉండాలి. మన కొరకు సర్వము త్యాగము చేసి సిలువ వేయబడిన క్రీస్తు జీవిత విధానాన్ని బట్టి దేవుని సహవాసంలో మనం కొనసాగాలి. అన్యురాలైన రూతు తన మాతృభూమిని, తల్లిదండ్రులను, తన దేవతలు దేవుళ్ళు అనబడిన వారిని విడిచిపెట్టి ఏమీ తెలియని చోటికి, అంటే నయోమి ఉంటున్న ప్రాంతానికి నయోమి సహవాసంలో బయలుదేరి పరల పరమ యెరూషలేము చేరి తన జీవితాన్ని ధన్యం చేసుకున్నది. యేసుక్రీస్తు ప్రభువారి విషయంలో కూడా మన సహవాసము ఎలా ఉండాలో తెలియజేసే గొప్ప ఉదాహరణ అది. అంటే తన ప్రాంతాన్ని, తన లోకం అనబడిన తన ప్రజలను, లేకపోతే తన బంధువులను, తన కుటుంబాన్ని రూతు విడిచిపెట్టి మరి నయోమితో ఉండటానికి వచ్చింది. అలాగే మనము కూడా మన ఆచార వ్యవహారాలు, మన అలవాట్లు, మన కట్టుబాట్లు, వీటన్నిటిని లోకానుసారమైన వాటిని విడిచిపెట్టి ప్రభుతో మనము సహవాసము చేయటానికి ప్రభు వద్దకు రావాలి. అందుకనే ఈ సహవాసాన్ని మనకు నేర్పటానికే ఆయన మన జీవితాల్లో వెంబడించిన బండగా ఉన్నాడు. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, మరొక విషయాన్ని కూడా నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అదేంటంటే మనలను రాయబారులుగా చేయటానికే ఆయన మనల్ని వెంబడించిన బండగా ఉన్నాడు, మనలను రాయబారులుగా చేయటానికి. గమనించండి, మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది. ఆయన నా వెంబడి రండి, నేను మిమ్మును మనుషులను పట్టు జాలర్లుగా చేతునని వారితో చెప్పెను. గమనించండి, ప్రభుతో కూడా కలిసి ముందుకు నడిచిన సామాన్యమైన వారు, పామరులు, సాధారణమైన జాలర్లు అనబడిన యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులు వారందరూ కూడా, వారిని యేసుక్రీస్తు ప్రభువారు మనుషులను పట్టే జాలర్లుగా మార్చారు. క్రీస్తు పాద సన్నిధిలో తమ జీవితాలను పరచిన శిష్యులు మనుషుల్ని పట్టే గొప్ప జాలర్లుగా తయారైన సంగతిని అపోస్తలుల కార్యముల పుస్తకంలోనూ వారు రాసిన లేఖల్లోనూ మనం చూడగలుగుతూ ఉన్నాం. అలాగే క్రీస్తును అనుసరించుటకు వీరు తక్షణమే లోబడటం ద్వారా మరి వీరు పొందుకున్న ప్రభావము, ఘనత, అధికారము మనం గమనించాలి. క్రీస్తును వెంబడించిన వారు నేడు కూడా క్రీస్తుకు మరి గొప్ప రాయబారులుగా మారారు. నేటి క్రీస్తు రాయబారులైన దైవజనులు మనుషులను పాపం నుండి మళ్లించి క్రీస్తు చెంతకు శాశ్వతంగా మరి నడిపించేవారిగా, లేకపోతే వారిని రక్షణలోనికి తీసుకొస్తున్న వారిగా మనం చూస్తా ఉన్నాం.
భూమిపై క్రీస్తు రాయబారులు చేయగలిగిన అత్యంత ఘనమైన పని ఏంటంటే మరి నశించిపోతున్న వారిని ప్రభువు వారి దగ్గరికి నడిపించటమే. అంటే గమనించండి, మనుషులను పట్టే జాలర్లుగా ప్రభు ఎలాగైతే క్రీస్తు ఎలాగైతే ఆయన శిష్యులను చేశారో అలాగే మనము కూడా మన ఇరుగు పొరుగు వారిని, మన బంధుమిత్రులను ప్రభువు వద్దకు నడిపించాలి. ఇది మన స్వభావంలో నుంచి రాదు గాని, మన స్వశక్తితో ఇది సాధించలేము గాని, ఎప్పుడైతే ప్రభువు వారిని విశ్వాసముతో, నమ్మికతో, విధేయతతో మరి లోబడుతూ ఆయన్ను వెంబడిస్తామో ఆ సందర్భంలోనే ఇవన్నీ కూడా మనము సాధించగలం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనం క్రీస్తును అనుసరిస్తూ ఉండగా ఆయన మనకు తర్ఫీదునిచ్చి మనలను అలాగ తయారు చేస్తాడు. ఆయన మార్గాన్ని అనుసరించి ఆయన ఉపదేశాలను విధేయతతో వింటూ ఆయనిచ్చే ఆత్మను మనం చేకున్నప్పుడు అదంతా కూడా జరుగుతుంది. అలాగే ప్రియ సహోదరి సహోదరులారా, తగ్గింపు జీవితం నేర్పటానికే మనలను ఆయన వెంబడించే బండగా ఉన్నాడు. తగ్గింపు జీవితము మనకు నేర్పటానికే మనలను వెంబడించిన బండ. మత్తయి సువార్త పదహారవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో మనం చూడగలిగితే, అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. గమనించండి, ఆయన ప్రపంచాన్ని ఏలే సర్వశక్తిమంతుడైన దేవుడై ఉండి కూడా శిష్యుల పాదాలను కడిగే దీనత్వాన్ని చూపించాడు. ప్రభుతో కలిసి నడవాలనుకునేవారు కూడా ఆయనను మాదిరిగా తీసుకొని నిస్వార్థంగా ఉంటూ తనను తాను తగ్గించుకోవాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, యాకోబు పత్రికలో మనం చూడగలిగితే నాలుగవ అధ్యాయము పదవ వచనంలో ఈ రీతిగా రాయబడింది, ప్రభువు దృష్టికి మిమ్ములను మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. మీరెప్పుడైతే తగ్గించుకుంటారో అప్పుడు ప్రభు మిమ్మల్ని హెచ్చిస్తాడని యాకోబు పత్రిక మరి రాసిన యాకోబు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. స్వార్థ త్యాగము, తనను తాను పరిత్యగించుకోవటం నిజమైన క్రైస్తవ్యంలో ప్రధానమైన భాగమై ఉంది. తనను తాను హెచ్చించుకోవటం, తనను తాను గుర్తించి గొప్పగా ప్రవర్తించటం అనేది మనలను నాశనం చేస్తుంది. ఈ దినాల్లో సాతాను మనుషులందరి విషయంలో అహాన్ని ప్రవేశపెట్టి నేను గొప్ప అనే భావాన్ని కలిగిస్తూ ఉన్నాడు. కానీ అహం అనేది పాపభరితము, భ్రష్ట స్వభావంతో కూడుకున్నది కాబట్టి చివరకు అది మన నాశనానికి దారితీస్తూ ఉంటుంది. అందుకనే నాశనానికి ముందు గర్వం నడుస్తుంది అని జ్ఞాని అయిన సొలొమోను తన సామెతల్లో చెప్తూ ఉన్నాడు. గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, యాకోబే మాట్లాడుతూ ఉన్నాడు తన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరో వచనంలో, యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం ఆరో వచనంలో మనం చూడగలిగితే, దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. గమనించండి, నాశనానికి నడిపే అహంకారముతో మరి తన కోసమే జీవించే ఏ వ్యక్తి అయినా సరే దేవుని కోసం జీవించటం అనేది అసాధ్యం. అయితే దేవుని కోసం జీవించటం అన్నది మనుషులకు ఉన్న ముఖ్యమైన విధి, ఆధిక్యత. ఆ రీతిగా అది తగ్గింపు జీవితం గలవారే ఆ రీతిగా జీవించగలరు. కాబట్టి తగ్గింపును మనకు నేర్పించడానికే యేసుక్రీస్తు ప్రభువారు మన జీవితాల్లో వెంబడించిన బండగా ఉన్నారు. అదే రీతిగా ఆయనకు రాయబారులుగా మనల్ని చేయటానికే యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని వెంబడించిన బండగా ఉన్నారు. మనకు ఆయన సహవాసాన్ని నేర్పటం కోసమే ఆయన మన జీవితాల్లో వెంబడించిన బండగా ఉన్నారు. అదే రీతిగా ప్రియ సహోదరి సహోదరులారా, మనకు రాజ్యాధికారం ఇవ్వటానికే మనలను వెంబడించిన బండ. మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో మనం చూడగలిగితే రాయబడిన మాట అక్కడ ఉంది. పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి గనుక మాకేమి దొరుకునని ఆయనను అడుగగా, ఇరవై ఎనిమిదవ వచనం, యేసు వారితో ఇట్లనెను, ప్రపంచ పునర్జన్మమందు మనుష్య కుమారుడు తన మహిమగల సింహాసనము మీద ఆసీనుడై ఉండునప్పుడు నన్ను వెంబడించిన మీరును పన్నెండు సింహాసనముల మీద ఆసీనులై ఇశ్రాయేలు పన్నెండు గోత్రముల వారికి తీర్పు తీర్చుదురు. గమనించండి, పన్నెండు సింహాసనాలు ఆయనను వెంబడించిన ఆయనతో పాటే ఉండే వారికి దేవుడిచ్చే గొప్ప అధికారాన్ని సూచిస్తూ ఉన్నాయి. ఆ రీతిగా చూడగలిగితే శిష్యులు ఆయన అడుగుతూ ఉన్నారు, అయ్యా సమస్తాన్ని విడిచిపెట్టమన్నావు, తగ్గింపుతో జీవించమన్నావు, ఎక్కడికి వెళ్ళినా సరే ఒక్క జత బట్టలు మించి ఉండకూడదన్నావు, ఒక సంచి గాని జోలె గాని నువ్వు తీసుకెళ్లొద్దన్నావు, మాకేంటి లాభము అని అడిగితే ఆయన ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, గమనించండి, ఖచ్చితంగా ప్రపంచ పునర్జన్మమందు మరి ఇరవై నలుగురు పెద్దలు ఉంటారు, అందులో పన్నెండు సింహాసనాలు మీవే అన్నాడు. గమనించండి, ఆ రీతిగా ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో మనం చూడగలిగితే, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను అంటున్నాడు. అదే రీతిగా ప్రకటన గ్రంథంలోనే ఇరవయవ అధ్యాయము నాలుగవ వచనంలో మనం చూడగలిగితే, అంతటా సింహాసనములను చూచితిని, వాటి మీద ఆసీనులైయుండు వారికి విమర్శ చేయుటకు అధికారము ఇయ్యబడెను. ఆ ఇరవై నలుగురు పెద్దలలో పన్నెండు మంది ఈ శిష్యులే. వారు సింహాసనాల మీద కూర్చునున్నారు. ఆ న్యాయ విమర్శలో విమర్శించటానికి, తీర్పు తీర్చడానికి వారికి అధికారము ఇవ్వబడింది. హృదయపూర్వకంగా ప్రభువును అనుసరించే వారికి దేవుడు అనేక మంది తల్లులను, తండ్రులను, తోబుట్టులను, పిల్లలను జత చేసి ఆశీర్వదిస్తాడు. అంటే క్రీస్తును కలిగిన వారికి నూరు రెట్ల శ్రేష్టమైన, ధన్యకరమైన, అర్థవంతమైన మరి సంబంధాలు, అవకాశాలు ఈ జీవితంలోనూ అనగా ఇహలోకంలోనూ పరలోకంలోనూ కలుగుతాయన్న దాంట్లో ఏ సందేహం కూడా లేదు. అదే రీతిగా మనకు జీవపు వెలుగు ఇవ్వటానికే వెంబడించిన బండ, ప్రభువును వెంబడించిన మోషే ముఖం ప్రకాశించింది. ఈ విషయం మనందరికీ కూడా తెలుసు. గమనించండి, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనంలో రాయబడిన మాట ఏంటంటే, మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి యుండునని వారితో చెప్పెను. జీవపు వెలుగు కలిగి యుండునని వారితో చెప్పెను. గమనించండి, దేవుడు ఈ లోకమంతటికి ఇచ్చిన వెలుగు యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. ఈ భూమికి సూర్యుడు ఎలానో మానవాళికి యేసుక్రీస్తు ప్రభువారు అలాగే. క్రీస్తును అనుసరించే వారి జీవితాలను ఈ వెలుగు ఆవరిస్తుంది. ఆ వెలుగు మనకు పరలోకానికి మార్గం చూపుతుంది. మనం ఆయనను అనుసరించకపోతే మరి జీవితంలోని అతి ప్రాముఖ్యమైన విషయాల గురించి తెలియక చీకటిలోనే, అజ్ఞానంలోనే, అంధకారంలోనే మనం ఉండిపోతాం. యేసును అనుసరించే వారు ఇప్పుడు వెలుగులో ఉన్నారు. ఎవరు చూడలేని పరిస్థితుల్లో చూడలేని అనేకమైన, గ్రహించలేని అనేకమైన సత్యాలను వారు తెలుసుకుంటున్నారు. తాము ఎక్కడికి వెళ్తున్నది వారికి తెలుసు. అవిశ్వాసులు ఇప్పుడు చీకట్లో ఉన్నారు. అందువల్ల వారు చేయగలిగిందల్లా వెలుగును నిరాకరించి ఆత్మ సంబంధమైన విషయాల గురించి ఊహాగానాలు చేయటమే. వారు శాశ్వత అంధకారంలోనికి, మరి అంటే నరకంలోనికి వెళ్లకుండా గమనించండి, దేవుని రక్షణ వారికి కాపుదలగా ఉంటుంది. ఆ రీతిగా మరి ఈ జ్ఞానం లేని వారు, ఈ ఆత్మ సంబంధమైన జ్ఞానాన్ని, గ్రహింపును పొందుకొని వారు ఖచ్చితంగా నరకానికే వెళ్తారు. ఇది చాలా విచారకరమైన సంగతి. అందుకని ఆయన సహవాసములో ఆయన రాయబారులుగా ఉంటూ, ఆయన ఇచ్చిన జ్ఞానాన్ని మనం పొందుకుంటూ ఆ రీతిగా మనము పరలోక రాజ్యాన్ని చేరవలసిన అవసరత ఉంది. అదే రీతిగా ప్రియ సహోదరి సహోదరులారా, మనకు సేవా తాత్పర్యము లేదా సేవా జీవితము నేర్పటానికే మనలను వెంబడించిన బండ. గమనించండి, యేసుక్రీస్తు ప్రభువారు సేవ చేయాలనుకునేవారు, ఆయనను అనుసరిస్తూ ఉండాల్సిన వారు, ఆయన వెంబడిస్తున్న వెంబడించాలనుకుంటున్న వారు కూడా సేవా తాత్పర్యము కలిగి ఉండి తీరాల్సిందే. ప్రభువు ఎక్కడ ఉంటాడో అక్కడ ఆయన సేవకుడు కూడా ఉంటాడు. గమనించండి, యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై ఆరవ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది, ఒకడు నన్ను సేవించిన ఎడల నన్ను వెంబడింపవలెను, అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడు ఉండును. ఒకడు నన్ను సేవించిన ఎడల నా తండ్రి అతని ఘనపరచును. అంటే గమనించండి, ఆయన వెంబడి వెళ్ళటం ద్వారా సేవకులైన వారు అన్ని విషయాలను ఆయన విధానంలో చేయటం నేర్చుకుంటారు. ఆయన ప్రణాళికలో, ఆయన చిత్తంలో చేయటం నేర్చుకుంటారు. అలా కాకుండా తన స్వంత విధానంలో చేసిన వారెవరు కూడా యేసుక్రీస్తు ప్రభువుని వెంబడించేవారు కాదు. క్రీస్తును అనుసరించేవారు ఈ లోకంలో ఆయన ఎక్కడ ఉంటాడో అక్కడ ఉంటారు. ఎందుకంటే ఆయన వారి కాపరి. వారెక్కడికి వెళ్ళాలో అక్కడికి ఆయనే నడిపిస్తాడు. అలాగా చేయడంలో మరి పరీక్షలు, ప్రమాదాలు, అపాయాలు, బాధలు, మరి క్రీస్తు కొరకు చనిపోవటం సంభవించినా దానంతటిలో ఆయన వారితో, వారు ఆయనతో ఉంటారు. ఆయన అనుసరించేవారు రాబోయే లోకంలో కూడా మరి ఆయనతో ఉంటారు. అటువంటి ధన్యత వారందరికీ కూడా ఉంటుంది. కాబట్టి క్రీస్తు సేవకులకు ఈ లోకంలో ఎంతో అన్యాయము, హింస, అవమానం, అప్రతిష్ట ఎదురవుతూ ఉన్నాయి. ఎదురైనప్పటికీ వారు ప్రభువు చెప్పినట్టుగా వారు చేస్తున్నవారు కాబట్టి వారు మరి ఎన్నడూ కూడా కదిలించబడరు. ప్రభువు చేసినట్టు వారిని కూడా మనుషులు తృణీకరించవచ్చు, నిరాకరించవచ్చు. ప్రభువుకు ఆ రీతిగానే చేశారు, అన్యాయమైన తీర్పు తీర్చారు. ఆ రీతిగా మరి ఆయనను వెంబడించేవారు కూడా అవమానాలు పాలవుతున్నారు, తృణీకరించబడుతున్నారు, నిరాకరించబడుతూ ఉన్నారు. అయినప్పటికీ సేవకులైన వారు నిరుత్సాహపడకూడదు. అయితే దేవుడు వారికి ఇచ్చే గొప్ప ఆశీర్వాదాలు, గౌరవాలు రాబోయే రోజుల్లో ఉన్నాయన్న సంగతిని గ్రహించుకోవాలి. శాశ్వతుడైన దేవుడు తానే క్రీస్తు సేవకులను హెచ్చించి, మెచ్చుకొని, గౌరవించి బహుమతులు ఇస్తాడు. వారికి అక్కడ జరిగిన నష్టమేదైనా ఉంటే దానంతటికీ ఆయన పుష్కలంగా పరిహారం చెల్లిస్తాడు. అందువల్ల ఏ గౌరవాన్ని మనం ఆశించాలి? ఎవరి మెప్పును మనం కోరు కోరుకోవాలి? మనుషుల వల్ల కలిగే మెప్పు కంటే దేవుని వల్ల వచ్చే మెప్పు గొప్పది అన్న సంగతిని మనం గ్రహించుకోవాలి. ఆ రీతిగా ప్రియ సహోదరి సహోదరులారా, మనలను నిత్యము కాపాడి మనకు నిత్య జీవం ఇవ్వటానికే ఆయనను ఆయన మనలను వెంబడించిన బండగా ఉన్నాడు. యోహాను సువార్త పదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో రాయబడిన మాట ఏంటంటే, నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికి నశించవు. కాబట్టి గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, గొర్రెల లక్షణం తను కాపరి స్వరాన్ని విని అతన్ని అనుసరించటమే. అవి అలా చేయకపోతే అవి గొర్రెలే కాదన్నమాట. నిజమైన గొర్రెలు మంచి కాపరి కాపుదలలో ఉండటం వల్లే క్షేమంగా భద్రంగా ఉంటాయి. తన గొర్రెలన్నీ ఎప్పటికీ క్షేమంగా భద్రంగా ఉన్నారని క్రీస్తు బహు స్పష్టంగా ప్రకటిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలమైన మనము కూడా క్రీస్తుకు చెందిన గొర్రెలమే. గొర్రెలకు మాదిరి మాదిరి ఏంటంటే కాపరి యొక్క స్వరాన్ని వినటమే. కాపరి స్వరాన్ని విని ఆయన వెంట వెళ్ళగలిగితే నూతన ఆధ్యాత్మిక స్వభావము మనలో కలుగుతుంది. ఆయన వెంట వెళ్ళడం అంటే ఆయనపై నమ్మకముంచి నమ్మిక ఉంచి ఆయనకు లోబడటమే. గొర్రెలు గొర్రెల జంట లక్షణాలు ఏంటంటే నమ్మిక, విధేయత. అవి రెండు మనకు లేకుండా మనము నిజమైన క్రైస్తవులం కాలేం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఆయనను అనుసరిస్తే ఏ దుర్మార్గుడు, సాక్షాత్తు సైతాను కూడా మనలను ఏ మాత్రము హాని కలిగించలేడు. ఆ రీతిగా క్రీస్తు మంచి కాపరి. ఏ కాపరైనా సరే గొర్రెలు క్షేమంగా ఉండాలనే కోరుకుంటాడు. మరి గొర్రెలు క్షేమంగా ఉంచుకోవాలంటే కాపరికి ఉండవలసిన రెండు లక్షణాలు ఏంటంటే మరి పట్టుదల ఉండాలి, అలాగే శక్తి సామర్థ్యాలు కూడా ఉండాలి. క్రీస్తుకు ఈ పట్టుదల సామర్థ్యము రెండు పరిపూర్ణంగా ఉన్నాయి. ఆయన ఎవరో ఏమిటో దాన్ని బట్టే గొర్రెలు క్షేమంగా ఉన్నాయి. కాబట్టి ఆయన శక్తి అమితం. అందుకే ఆయన మనకు నిత్య జీవాన్ని అనుగ్రహించటానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో కొట్టబడిన బండైన యేసుక్రీస్తు ప్రభువారు అనుక్షణం మనలను వెంబడిస్తూ మనకు తోడుగా ఉంటూ మనం వెళ్లే ప్రతి స్థలమందు కూడా మనల్ని కాపాడుతూ ఉన్నాడు. మోషేకు ఆయన సన్నిధి ఎలాగ తోడుగా ఉంచాడో మనకు కూడా ఆయన సన్నిధి తోడుగా ఉంచుతున్నాడు. మనం బ్రతుకు దినములన్నిటిలో కూడా ఏ మనుష్యుడు మనకు మన ఎదుట నిలువలేడు అన్న సంగతిని యెహోషువను చూసి మనం నేర్చుకోవాలి. ఎందుకనంటే యెహోషువకు దేవుని యొక్క కాపుదల ఉంది, దేవుడు తోడుగా ఉన్నాడు. అలాగే మనకు కూడా దేవుని కాపుదల, ఆయన తోడు మనతో ఉన్నాయి. వెంబడించు బండ తోడు కలిగిన భక్తుడైన దావీదు కూడా ఎంతో ప్రోత్సాహకరంగా అంటున్నాడు. ఇరవై మూడవ కీర్తన నాలుగవ చరణంలో, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును అంటున్నాడు. అందుకే దావీదు తన కుమారుడైన సొలొమోనుకు దేవుణ్ణి దేవుణ్ణి వెంబడించమని హితోపదేశం చేశాడు. అందుకనే సొలొమోను ఇహలోకంలో ఏదీ కాకుండా మరి దేవుని జ్ఞానాన్నే కోరుకున్నాడు. గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, ఆ రీతిగా దేవుడు తోడయుండి సొలొమోను ద్వారా తన అద్భుతమైన ఘనమైన మందిరాన్ని కట్టించాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మరి పౌలు మాదిరిగా దేవుడు మన పక్షాన ఉండగా మనకు విరోధి ఎవడు అని మరి ఏ రీతిగా అయితే మరి రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది ఇరవై నాలుగులో మనం చదువుతూ ఉన్నామో, అది గ్రహించి అరణ్యములో ఇశ్రాయేలును వెంబడించిన ఆ బండే మనలను కూడా వెంబడించి తన కృపను సత్యమును మనకు మెండుగా అనుగ్రహించుతుంది అన్న సంగతిని మనం గ్రహించాలి. ఆ రీతిగా ప్రభువుకు అప్పచెప్పుకుందాం. ఆ రీతిగా ఆయన తోడును ఆయన కాపుదలను మనం పొందుకుందాం. అటువంటి కృప దేవాది దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం.